హాయ్ ఫ్రెండ్స్, తెల్లారి డ్యూటీకి వచ్చినాను. చూడండి, ఇదే మా ఓనర్ వాళ్ళ బిల్డింగ్.
ముందర గేట్ ఎంత పెద్దగా ఉంది, లోపల ఇంకా ఎంత బాగుందో ఇల్లు.
గేట్ చూడు ఎంత పెద్దగా ఉందో.
లోపలికి పోయినప్పుడు ఒకసారి వీడియో తీసి పెడతాను చూడండి. బాగా కట్టించినాడు కపిల్.
తెల్లారి 7 గంటలు అవుతుంది. ఎండ చూడు, ఎండలో ఉండాలి సరిగా ఉంటే.
తెల్లారి బిర్యానీ రా అని చెప్తారు, వస్తే కానీ ఇట్లా కావిస్తారు.
ఈ ఏరియాలోనే ఉండదు మా ఓనర్ వాళ్ళ బిల్డింగ్.
ఇప్పుడు గంట అర్ధ గంట అవుతుంది ఇటుకు వచ్చి, ఇంకా రాలేదు. ఇట్లే ఉంటుంది డ్రైవర్ల పని ఆడ. బిర్యానీ రమ్మంటారు, గంటల కొద్దీ ఇంటికాడ కూర్చొని పెడతారు. ఎప్పుడో తినేసి గినేసి అంతా వస్తారు. మళ్ళీ వాళ్ళని ఇడిచిపెట్టేసి మనం వచ్చి తినాలంటే చేసుకొని తినాలంటే టైము చాలదు.
గేట్ చూడు ఎంత పెద్దగా ఉంది.
ఆ టైం చాలదు. మళ్ళీ ఫోన్ చేస్తారు రమ్మని. మళ్ళా పోయి పిలుచుకొని వచ్చి మళ్ళా ఆడ ఒక 5-15 నిమిషాలు వెయిటింగ్ చేపిస్తారు. మళ్ళా వాళ్ళ ఇంటికాడ ఇడిచిపెట్టేసి వచ్చే లోపల మళ్ళీ 4 గంటలకు మళ్ళీ ఫోన్ చేస్తారు, నా కూతుర్ని స్కూల్లో ఇడిచిపెట్టి.
చూడండి ఫ్రెండ్స్, తెల్లారినాక తిప్పుతానే ఉంది స్కూల్కి, దానికి దీనికి అన్నిటికీ. లాస్ట్ 8కి వచ్చింది. ఇప్పుడు 11 గంటలు అవుతుంది టైము, ఇంకా తిరుగుతానే ఉంది. ఇట్లా ఉంటుంది డ్రైవర్ల పని.